Tirupati లోని రూయా సార్వజనీన ఆసుపత్రిలో కాంట్రాక్ట్ పద్ధతిలో విధులు నిర్వర్తిస్తున్న స్టాఫ్ నర్సులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. తమ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ Tirupati రూయా హాస్పిటల్ పరిపాలనా భవనం ముందు కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు నిరసనకు దిగారు. జీవో నెంబర్ 115 ప్రకారం ఏఎన్ఎంలకు 18 నెలల పాటు ప్రత్యేక ట్రైనింగ్ ఇచ్చి వారిని స్టాఫ్ నర్సులుగా నియమించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉందని స్టాఫ్ నర్సులు తెలియజేశారు. గత 15 ఏళ్లుగా స్టాఫ్ నర్సులుగా రూయా ఆసుపత్రిలో పనిచేస్తున్న తమను పక్కనబెట్టి ఏఎన్ఎంలను స్టాఫ్ నర్సులుగా ఎలా చేస్తారని ప్రశ్నించారు. తమతో పాటు ఎంతోమంది స్టాఫ్ నర్సులుగా బయట పనిచేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం తీసుకొచ్చిన 115 జీవోను వెనక్కు తీసుకుని కాంట్రాక్ట్ పద్ధతిన పనిచేస్తున్న స్టాఫ్ నర్సులను రెగ్యులరైజ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
చాలా రోజులుగా 15 సంవత్సరాలు 20 సంవత్సరాలుగా కాంట్రాక్ట్ బేస్లో వర్క్ చేస్తున్నారు. వాళ్ళంతా చాలా నష్టపోతారండి. సో మా డిమాండ్ ఏమంటే 115ను రద్దు చేయాలి. నెక్స్ట్ కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి. ఎన్ఎంసీ నామ్స్ ప్రకారము వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు 2212 మందికి ఒకేసారి ఇచ్చేస్తున్నారు. దానివల్ల ముందున్న వాళ్ళంతా నష్టపోతారండి. కాబట్టి మేము మా డిమాండ్ ఏమంటే 115ను రద్దు చేయాలి ఫస్ట్.
గవర్నమెంట్ 115 జీవోను రిలీజ్ చేశారు. 115 జీవో దానివల్ల మా నర్సెస్ ఎన్నో ఏండ్ల నుంచి కాంట్రాక్ట్ బేసిస్లో గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తున్నారు. వాళ్ళు చాలా నష్టపోతున్నారు దీనివలన. కాబట్టి గవర్నమెంట్ 115 జీవోని వెంటనే రద్దు చేసి మా నర్సెస్ అందరికీ న్యాయం చేయాలి. దీనివల్ల రెండు వైపులా నష్టపోతారు. వీళ్ళకు పోస్టింగ్స్ రాక వీళ్ళు నష్టపోతారు. వాళ్ళకు పోస్టింగ్స్ వచ్చినా వాళ్ళకు ఫర్దర్ ప్రమోషన్స్ ఉండవు. ఎప్పుడైతే స్టాఫ్ నర్సుగా వస్తారో జీరో సర్వీస్ అయిపోతుంది. కాబట్టి ఐఎన్సి నామ్స్ ప్రకారము చర్యలు తీసుకొని ఈ జీవోని వెంటనే రద్దు చేయవాలని మీడియా ద్వారా ప్రభుత్వ అధికారులకు, గవర్నమెంట్కు నేను తెలియజేస్తున్నాను. Thank you.